శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి రాజ్యార్హుడు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఈ కథను శ్రీ ఎన్ గోపాలరావు గారు రచించారు. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం మణిశిల రాజ్యాన్ని ఏలిన జగన్మిత్ర మహారాజుకు ఇద్దరు భార్యలు, కానీ సంతానం లేదు. ముసలితనం పైన పడుతూ ఉండటం చూసి మహారాజు ఒక కుమారుణ్ణి దత్తత చేసుకుని వాడికి రాజ్యాభిషేకం చేద్దామని నిశ్చయించాడు. ఈ సంగతి తెలియగానే రాజుగారి భార్యలు తమ వైపు బంధువులలో నుంచి చెరొక యువకుణ్ణి పిలిపించి తన బంధువునే దత్తత చేసుకోవాలని పట్టుబట్టారు. ఏ భార్య మాట తీసెయ్యలేక రాజు తన మంత్రిని సలహా అడిగాడు. ఇద్దరు కుర్రవాళ్లను కొంతకాలం దగ్గర ఉంచుకుని చూస్తే వారిలో ఎవరు యోగ్యుడో తెలిసిపోతుంది అన్నాడు మంత్రి. తరువాత మంత్రి పెద్దరాణి బంధువైన పద్మమిత్రుడనే యువకుడితో, బాబు, రాజుగారు ఏనాడైనా మిమ్మల్ని దత్తత చేసుకుని రాజ్యాభిషేకం చేయవచ్చు, 2 వారాల పాటు రాజ్యమంతా చుట్టి రండి అని అతనికొక రథము చాలినంత డబ్బు ఇచ్చి పంపాడు. పద్మమిత్రుడు పడమటి దిక్కుగా బయలుదేరి కొంత దూరం ప్రయాణం చేసి నల్లబండ అన్న స్థలానికి వచ్చేసరికి బందిపోటు దొంగలు అతన్ని చుట్టుముట్టి పట్టుకున్నారు. వాళ్ళు అతని దగ్గర ఉన్న ధనము, అతని ఒంటి మీద ఉన్న నగలు కాజేసి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు, నిజం చెప్పు, లేకపోతే చంపేస్తాం అని బెదిరించారు. పద్మమిత్రుడు భయపడి వాళ్లను మంచి చేసుకుందామనే ఉద్దేశంతో, నేను మణిశిల రాజ్యానికి కాబోయే రాజును, నన్ను ఇప్పుడు వదిలిపెట్టారంటే రాజునయ్యాక మీకు మంచి విలువగల బహుమానాలు ఇస్తాను అన్నాడు. అతడు రాజు కాబోతాడని తెలియగానే దొంగలు అతని మూలంగా చాలా డబ్బు సంపాదించుకోవచ్చునని తెలుసుకున్నారు. ఇప్పుడున్న రాజుకు ఒక ఉత్తరం రాయి, నిన్ను దొంగలు పట్టుకున్నారని 10,000 రూపాయలు తెచ్చి నల్లబండ దగ్గర మా మనిషికిస్తే గాని నిన్ను వదలరని, అదైనా 4 రోజుల లోపల జరగకపోతే నిన్ను చంపేస్తారని, డబ్బు తెచ్చే మనిషి నిరాయుధుడుగా రావాలని, డబ్బు తీసుకోవటానికి వచ్చేవాణ్ణి పట్టుకోవటానికి ప్రయత్నం జరిగినా నీ ప్రాణాలు దక్కవని రాయి అన్నారు దొంగలు. అలా పద్మమిత్రుడి చేత ఉత్తరం రాయించి దొంగలు అతని కళ్లకు గంతలు కట్టి కొండల మధ్య ఉండే గుహకు అతన్ని తీసుకుపోయారు. పద్మమిత్రుడు రాసిన ఉత్తరం చదవగానే రాజు కంగారు పడ్డాడు. డబ్బు కోసం వెనకాడవద్దని, తన బంధువు ప్రాణాలు కాపాడమని పెద్దరాణి ఏడ్చింది. ఒక నిరాయుధుడి ద్వారా రాజు నల్లబండ వద్దకు దొంగలడిగిన 10,000 రూపాయలు పంపాడు. అక్కడ దానికోసం వేచి ఉన్న దొంగ డబ్బు తీసుకుని రాజుగారి మనిషిని అక్కడే ఉండమని తమ గుహకు వెళ్ళి పద్మమిత్రుడి కళ్లకు గంతలు కట్టి తీసుకువచ్చి నల్లబండ దగ్గర వదిలేసి తిరిగి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు.
పద్మమిత్రుడు రాజభవనానికి తిరిగి వచ్చి రాజ్యాన్ని, దొంగలను నానా తిట్లు తిట్టాడు. జరిగినదంతా విన్నవాళ్లలో చిన్నరాణి బంధువు పుష్పమిత్రుడు ఉన్నాడు. అతడు పద్మమిత్రుణ్ణి, దొంగలుండే గుహకు సైనికులను తీసుకుపోతే వాళ్లను హతమార్చవచ్చునే, ఆ పని చెయ్యలేవా? దొంగలెంతమంది ఉన్నారు అని అడిగాడు. నన్ను కళ్ళు కట్టి తీసుకుపోయారు. వాళ్ళ గుహ ఎక్కడో, దొంగలు ఎంతమంది ఉన్నారో ఎలా తెలుస్తుంది అన్నాడు పద్మమిత్రుడు చిరాకుగా. ఈ దొంగలను నేను పడతాను, నాకు కూడా ఒక రథము, కొంత డబ్బు ఇప్పించండి అన్నాడు పుష్పమిత్రుడు మంత్రితో. అతను తాను చేయదలిచినదంతా మంత్రికి వివరంగా చెప్పాడు. పుష్పమిత్రుడు రథంలో బయలుదేరి తిన్నగా నల్లబండ వద్దకే వచ్చి అక్కడ రథం ఆపించాడు. వెంటనే ఐదారుగురు దొంగలు అతన్ని చుట్టుముట్టి, నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చెయ్యి అన్నారు. నేను డబ్బు తెచ్చినది వచ్చినది మీకోసమే, మీకు కొంచెం కూడా బుద్ధి లేదు. రాజు కాబోయేవాడి దగ్గర అంత కొద్ది డబ్బు పుచ్చుకుంటారా? నన్ను కాదని ముసలిరాజు ఆ పద్మమిత్రుణ్ణి దత్తత చేసుకుంటున్నాడు. పద్మమిత్రుడి ద్వారా మనం లక్షలు సంపాదించవచ్చు. మీ రహస్య స్థలానికి పోదాం పదండి అన్నాడు పుష్పమిత్రుడు. అతను తన రథంతోలేవాడికి, ఒరే, నువ్విక్కడ ఉండి రాజభటులెవరైనా వస్తున్న జాడ కనిపిస్తే శంఖం ఊదు అని చెప్పాడు. దొంగలు పుష్పమిత్రుణ్ణి నమ్మి అతన్ని తమ గుహకు వెంట పెట్టుకుని పోయారు. ముందుగానే తన కర్తవ్యం తెలుసుకుని ఉన్న రథసారథి దొంగలకు కొంచెం వెనకగా వెంబడిస్తూ వాళ్ల గుహదాకా వెళ్ళి దొంగలు పుష్పమిత్రుడితో సహా గుహలోకి ప్రవేశించగానే వెనక్కు తిరిగి వెళ్ళి తన రథాన్ని అతివేగంగా నగరానికి తోలుకుపోయాడు. పుష్పమిత్రుడు దొంగలను అతి సులువుగా తన మాయలో వేసుకున్నాడు. ఇక మీరీ గుహ వదిలిపెట్టి మరొక చోటికి వెళ్ళాలి. ఆ పద్మమిత్రుడు ఉద్దండుడు, కళ్లకు గంతలు కట్టిన వాడు మీ గుహకు దారి తెలుసుకున్నాడు. ఎన్ని అడుగులు వేసి ఏ దిక్కుగా తిరిగారో, ఎక్కడ ఎక్కారో, ఎక్కడ దిగారో వాడు చక్కగా గుర్తుపెట్టుకున్నాడు. అందుచేత మనం దాగి ఉండటానికి ఇంతకన్నా మంచి చోటు చూపిస్తాను, నా వెంట రండి అన్నాడు. దొంగలు ఆ మాటలు నమ్మారు. వాళ్ళు తమ గుహలో దాచి ఉంచిన ధనం తలా ఒక మూట నెత్తిన పెట్టుకుని పుష్పమిత్రుడి వెంట బయలుదేరారు. వాళ్ళు కొంత దూరం వచ్చేసరికల్లా రాజభటులు వారిని చుట్టుముట్టారు. ఒక్క దొంగ చేతిలోనూ ఆయుధం లేదు. అందుచేత దొంగలందరూ అవలీలగా పట్టుబడిపోయారు. మంత్రి పుష్పమిత్రుడి సామర్థ్యాన్ని మెచ్చుకుని అతన్నే దత్తత చేసుకోవటం మంచిదని రాజుగారికి చెప్పాడు. రాజు పుష్పమిత్రుణ్ణి దత్తత చేసుకుని అతనికి రాజ్యాభిషేకం చేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ మంత్రియుక్తి. ఈ కథను శ్రీ ధూత విశ్వనాథం గారు రచించారు. ఇంకా కథలోకి వెళ్దాం. మణిపుర రాజు తన కూతురు మాణిక్యదేవికి జన్మదినపు కానుకగా ఒక నవరత్నహారం చేయించాడు. అది ఎన్నో వందల మణులలో నుంచి నిపుణులు ఏర్చి కూర్చిన నవరత్నాల హారం, చాలా విలువైనది. అలాంటి హారం కాస్త ఒక రాత్రి వేళ దొంగిలించబడింది.
ఎక్కడో అంతఃపురంలో పడుకున్న రాజకుమార్తె మెడలోని హారాన్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు దొంగిలించే అవకాశం లేదు. రాజభవనంలో ఉండే వాళ్లలోనే ఎవరో ఆ పని చేశారు. ఒక్కొక్కరిని పిలిచి అడిగితే నిజం బయటపడదు. ప్రతి ఒక్కరిని పిలిచి నువ్వే దొంగతనం చేసి ఉంటావు అన్న ధోరణిలో ప్రశ్నలు వేస్తూ పోతే ప్రశ్నించేవాడి అసమర్థత మాత్రమే బయటపడుతుంది. అందుచేత మంత్రి దొంగను పట్టుకోవటానికి ఒక యుక్తి పన్నాడు. ఆయన మధ్యాహ్నానికి ముందుగానే తన మనుషులకు ముగ్గురికి ఏం చేయవలసినది చక్కగా బోధ చేసి మధ్యాహ్నం దాటినాక రాజభవనపు సావడిలో అందరినీ సమావేశపరిచి, రాత్రి ఎవరో మనలో వాళ్లే రాజకుమార్తె నవరత్నహారం కాజేశారు. దొంగతనం చేసిన వాళ్ళు వెంటనే హారం తెచ్చి ఇస్తే ఈసారికి వాళ్లను క్షమిస్తాను. లేని పక్షంలో వాళ్ళు దుర్భరమైన బాధపడి చస్తారు. ముందే చెప్పాను అన్నాడు. ఎవరూ మాట్లాడలేదు. ఇంతలోనే ఆ ప్రదేశానికి ఒక భూతవైద్యుడు లాంటి మాంత్రికుడొకడు హడావిడిగా వచ్చాడు. దయచెయ్యండి స్వామి, మీ మంత్రశక్తి అవసరమయ్యేలాగే కనపడుతున్నది అని మంత్రి ఆ భూతవైద్యుణ్ణి సగౌరవంగా ఆహ్వానించాడు. అదే సమయంలో ఒక వర్తకుడి వేషంలో ఉన్న మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, మహామంత్రి రక్షించండి, నిన్న రాత్రి నా ఇంట దొంగలు పడి 10,000 రూపాయలు కాజేశారు అంటూ మంత్రి కాళ్లపైన పడిపోయాడు. మంత్రి వెంటనే భూతవైద్యుడి కేసి తిరిగి, స్వామి, ఈ వర్తకుడి ఇల్లు దోచిన దొంగను ముందు అంతు తేల్చండి, ఇంటి దొంగ సంగతి తరువాత నిదానంగా చూడవచ్చు అన్నాడు. భూతవైద్యుడు వెంటనే తన కమండలం నుంచి ఇన్ని నీళ్లు తీసి హ్రాం హ్రీం అంటూ ఏవో మంత్రాలు చదివి ఆ జలాన్ని అక్కడ చేరిన వారిపైన చల్లాడు. వెంటనే వారిలో ఒకడు కెవ్వున అరిచి కిందపడి యమయాతన పడుతూ గిలగిలా తన్నుకోసాగాడు. వాడంత బాధలోనూ చంపకండి, నేనే దొంగతనం చేశాను, సొమ్మిచ్చుకుంటాను అని మూలిగాడు. వాణ్ణి అలా తన్నుకోనివ్వండి స్వామి, పనిలో పని నవరత్నహారం దొంగిలించిన మనిషిని కూడా వెంటనే మంత్రించండి అన్నాడు మంత్రి. వెంటనే ఒక దాసీది ముందుకు వచ్చి మంత్రి కాళ్లపైన పడి, క్షమించండి మహాప్రభు, గడ్డి తిని నేనే ఆహారాన్ని దొంగిలించాను, నన్ను కాపాడండి అంటూ ఏడవసాగింది. వెంటనే కిందపడి మూలుగుతూ పొర్లుతున్నవాడు నవ్వుతూ లేచి కూర్చున్నాడు. భూతవైద్యుడు వర్తకుడు కూడా తమ వేషాలు విప్పేశారు. వాళ్ళు ముగ్గురు మంత్రి మనుషులే. వాళ్ళు ఆడిన నాటకం మూలానే పోయిన నవరత్నహారం తిరిగి దొరికింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.